Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి ఆలుగడ్డ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది, కానీ కొంతమందికి ఎలా చేసుకోవాలో తెలియదు. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఆలుగడ్డ ఫ్రైని, ఎందుకంటే అంత ఎమ్మీగా ఉంటుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం మీరు ఆలుగడ్డని ఫ్రెష్ ఉన్న ఆలుగడ్డని తీసుకోండి, దానిపైన ఉన్న పొట్టంతా గీకేసి ఇలా నీట్గా వాటర్లో వాష్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఆలుగడ్డ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఆలుగడ్డలో చాలా వెరైటీస్ ఉంటాయి కదండి. ఆలుగడ్డ చిప్స్ ఉంటాయి, ఆలుగడ్డ బజ్జీలు అని, ఆలుగడ్డ ఈ కర్రీ అని చెప్పి ఇలా చాలా రకాలుగా ఉంటాయి కదండి. ఆలుగడ్డతో చాలా రకాల వెరైటీస్ ఉంటాయి, కానీ ఆలుగడ్డతో చేసిన ప్రతి ఐటెం కూడా చాలా మందికి ఇష్టం ఉంటుందండి. ఈ చిప్స్ అయినా సరే, బజ్జీలు అయినా సరే, అండ్ ఈ కర్రీ అయినా సరే చాలా మందికి ఇష్టం ఉంటుందండి. మీలో ఇష్టం లేని వాళ్ళు కూడా కింద కామెంట్ చేయండి, కానీ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎక్కువ మంది ఉంటారండి ఆలుగడ్డ. అందుకోసమే ఈ ఆలుగడ్డను తీసుకొని ఫ్రెష్ ఆలుగడ్డలు తీసుకోండి, మంచిగా తీసుకొని వాష్ చేసి ఇలా చిన్న చిన్న కట్ చేసుకోండి. మనం ఇలా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతుందండి. అలా కాకుండా పెద్ద కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై కాదు, పైన ఫ్రై అవుతుంది, లోపల మొత్తం పచ్చిగా ఉంటుందండి. అందుకోసమే చిన్నగా కట్ చేసుకోండి. మీరు కూడా ఆలుగడ్డని ఎలా కట్ చేస్తారండి? ఫ్రై పెద్దగా కట్ చేస్తారా, చిన్నగా కట్ చేస్తారా? కొంతమంది ఆలుగడ్డని పొడుగ్గా కూడా కట్ చేసి ఫ్రై చేసుకుంటారండి. అలా మీ ఇష్టం అండ్ చాయిస్ అనేది. పొడుగ్గా కట్ చేసుకుంటే అంత బాగుండదు, ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకోసమే చిన్నగా కట్ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆలుగడ్డ ఫ్రై అనగానే చాలా అండి, చాలా మంది ఆయిల్లో దాన్ని గోలిచ్చి ఫ్రై లాగా చేసి దానిపైన ఉప్పు కారం వేస్తారు. అది అసలుకి మంచిది కాదండి ఆయిల్ ఫుడ్. అందుకోసమే అది అవాయిడ్ చేయడమే బెస్ట్ అండి. ఈ సమ్మర్లో ఆలుగడ్డ ఫ్రై అనేది ఎక్కువ శాతం మనం ఆయిల్లో ఫ్రై చేసింది కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ తక్కువగా వాడుతుంటాము అండ్ ఫ్రై తిన్నట్టు కూడా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఆలుగడ్డతో చాలా వెరైటీస్ ఉంటాయి కదండి. ఆలుగడ్డతోని ఇలా సన్నగా తరిమి ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ చేస్తే చాలా బాగుంటుంది. ఫ్రెంచ్ ఫ్రైడ్ రైస్ ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదండి. మన ఛానల్లో ఒకరోజు ఫ్రెంచ్ ఫ్రై రైస్ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి, ఈజీ ప్రాసెస్లో. కానీ అవి చాలా ఎమ్మీగా ఉంటాయి కదా. ఇలా సన్నగా కట్ చేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని దానిపైన సాస్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ శాతం ఆయిల్ ఫుడ్ తినకపోవడమే మంచిది. కానీ ఎప్పుడో ఒకసారి మనం టెంప్ట్ అయిపోతాం కదా, అలా చూసినప్పుడు తినాలనిపిస్తుంది, కానీ మనం ఏం చేయలేము ఇక. అలాంటప్పుడు మనం మంత్లీ ఒకసారి అలా తీసుకోవడానికి ట్రై చేయాలి, కానీ వీక్లీ అలా తీసుకోకూడదండి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ కదండి, అవాయిడ్ చేయడమే మంచిది. ఈ సమ్మర్ మరీ అండి ఆయిల్ ఫుడ్ తింటే మనకు డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. అందుకోసమే ఆయిల్ ఫుడ్ అనేది తక్కువ తీసుకోవాలి. ఎక్కువ శాతం మనం లిక్విడ్ తీసుకోవడానికి ట్రై చేయాలండి. అందుకోసమే మీరు కూడా లిక్విడ్స్ ఎక్కువ తీసుకోండి సమ్మర్లో, ఆయిల్ ఫుడ్ తగ్గించి. అందుకోసం మన ఛానల్ ఎక్కువ శాతం ఆయిల్ లేని తక్కువ ఉపయోగించి చేసిన వంటలే ఉంటాయండి. చాలా వరకు ఆయిల్ తక్కువ చేసి మీరు కూడా ఆయిల్ని సాధ్యమైనంత వరకు తక్కువగా ఉపయోగించడానికి ప్రిపేర్ చేయండి. ఆయిల్ ఫుడ్ మాత్రం ఈ సమ్మర్లో చాలా వరకు అవాయిడ్ చేయండి. అందుకోసం ఇప్పుడు నేను ఆయిల్ తక్కువ చే వేసి చేసిన ఆలు ఆలుగడ్డ ఫ్రై అండి, చాలా మంచిది హెల్త్కి కూడా. ఎందుకంటే ఆయిల్ తక్కువ వాడుతున్నాం కదా, అందుకోసమే మనం ఇది తీసుకోవడం ఏం ప్రాబ్లం ఉండదండి. మరీ ఎక్కువ ఆయిల్లో నేను గోలిచ్చి ఏం చేయను. ఎక్కువ శాతం మన వంటలు అయితే చాలా తక్కువ ఉంటుందండి ఆయిల్ ఎక్కువ చే ఉపయోగించి చేసిన వంటలు. సో సాధ్యమైనంత వరకు మన ఛానల్లో ఎక్కువ శాతం ఆయిల్ తక్కువగా ఉపయోగించి చేసిన వంటలే ఉంటాయి. ఆయిల్ తక్కువ వాడినా కానీ మన వంటలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, ఎమ్మీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది, అంత ఎమ్మీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆలుగడ్డలు అనేది చిన్న చిన్న కట్ చేసుకోండి. మీరు కూడా ఇలానే చాపింగ్ బోర్డు మీద ఇలాగే కట్ చేస్తారా, లేకపోతే కత్తిపీట మీదనైనా షాక్తోనైనా ఇలా చిన్నగా కట్ చేయడానికి ట్రై చేస్తారా? మీరు మధ్య ఆలుగడ్డని ఇట్లా కట్ చేసిన తర్వాత మధ్యలో ఇలా కట్ చేసి చిన్న చిన్న కట్ చేస్తారా, లేకపోతే డైరెక్ట్ చిన్నగానే కట్ చేస్తారా? ఎలా కట్ చేస్తారండి కింద కామెంట్ చేయండి. కానీ ఇలా ఆలుగడ్డని ఇలా సన్నగా తరిమి దాని మధ్యలో ఇలా ఘాట్లాగా పెట్టి ఇలా కట్ చేస్తే మాత్రం చిన్న చిన్నగా అయిపోతాయండి ఆలుగడ్డలు అనేవి. ఆలుగడ్డలు ఇలా ఫ్రెంచ్ ఫ్రై చేసుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. కానీ ఈ సమ్మర్లో మనం ఫ్రెంచ్ ఫ్రై తక్కువ తినడం మంచిదండి. ఎందుకంటే సమ్మర్ కదండి, అసలు ఆయిల్ ఫుడ్ అనేది అస్సలు డైజెషన్ అవ్వదు ఎవరికైనా సరే. ఆయిల్ ఫుడ్ తీసుకోవడం మంచిది కాదు కాబట్టి ఆయిల్ ఫుడ్ తక్కువనే తీసుకోండి. ఎక్కువ శాతం జ్యూస్లు, లిక్విడ్ లాంటివి తీసుకోండి. అవి మాత్రం మన హెల్త్కు మంచిది. అందుకోసమే జ్యూస్లు, లిక్విడ్లు, వాటర్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఆలుగడ్డలు మొత్తం ఇలా సన్నగా తరుగుకుంటే మనకు తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఆయిల్ తక్కువ వాడతాం కాబట్టి మనం తొందరగా ఫ్రై అయిపోతాయి. అదే ఎక్కువ లడ్డు లడ్డుగా కట్ చేసుకున్నాం అనుకోండి, పెద్ద పెద్ద పీసులాగా అలా కట్ చేసుకుంటే ఆయిల్ మనం తక్కువ వాడతాం కాబట్టి అవి ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అందుకోసమే ఇలా చిన్న చిన్న కట్ చేసుకోండి. మీకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్న వంటలు ఇష్టమా, లేకపోతే ఆయిల్ తక్కువ వాడిన వంటలు ఇష్టమా కింద కామెంట్ చేయండి. చాలామంది ఆయిల్ తక్కువ వాడడానికి ప్రిపేర్ చేస్తారు, కానీ మన ఛానల్ ఎక్కువ శాతం ఆయిల్ తక్కువ ఉపయోగించి చేసిన వంటలే ఉంటాయండి. కానీ చాలా ఎమ్మీ వంటలు ఉంటాయండి. చూడండి మన ఛానల్లో వీడియోస్ అన్నీ, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉంటాయండి. మీకు కూడా ఏమన్నా కుకింగ్ వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఆ వీడియోస్ పెడతాము చూడండి. ఇలా ఆలుగడ్డలు మాత్రం మంచిగా ఫ్రెష్ తీసుకోండి. కొన్ని ఆలుగడ్డలు పైన ఇలా పువ్వు వచ్చినవి వాడొద్దు అంటారు. నిజంగా మీరు కూడా అలా విన్నరా అండి? పైన ఆలుగడ్డలు మనం పక్కకు స్టోరేజ్ చేస్తే దానిపైన పువ్వులాగా వస్తుంటుంది, వాటిని వాడొద్దు, అవి తింటే క్యాన్సర్ వస్తుంది అది అని చెప్పి అంటుంటారు. నిజంగా మీరు కూడా అవి నమ్ముతారా అండి? చాలా వరకు అయితే ఫోన్లలో మనకు టీవీలలో చూపిస్తుంటారు కదా, మీరు కూడా విన్నారా ఇలాంటి వార్తల్ని? వింటే కింద కామెంట్ చేయండి. నేను కూడా చాలాసార్లు విన్నానండి. అలా పైన పువ్వు వచ్చి మనం స్టోర్ చేసిన ఆలుగడ్డల పైన పువ్వులాగా వస్తుంది కదా, అవి వాడొద్దు, అవి వాడితే మంచిది కాదు హెల్త్కి అని చెప్పి చాలా వరకు చెప్తుంటారు. నేను కూడా విన్నానండి. నేను కూడా అలా వాడడానికి చాలా భయమవుతుంది, వాడొచ్చా వాడకూడదా అని. మీకు కూడా ఇలాంటి విషయాలు తెలిస్తే కింద కామెంట్ చేయండి. అలా ఆలుగడ్డల్ని ఇలా కింద చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని ఆనియన్స్ కూడా కట్ చేసుకోండి. తాలింపులోకి మనం పచ్చిమిర్చి ఆనియన్స్ని కూడా ఇలా సన్న సన్నగా తరుక్కుంటే తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. అందుకోసం పచ్చిమిర్చి ఆనియన్స్ని కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని సన్న సన్నగా తరుముకోండి. కొంతమంది ఇంకా చిన్నగా కట్ చేస్తారండి, అది మీ చాయిస్ అండి. ఇంకా చిన్నగా కట్ చేసి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా సన్నగా తరుము పొడుగా తరుముకున్నా కానీ తొందరనే ఫ్రై అయిపోతాయి అండి. అందుకోసం ఇలా కట్ చేసుకోండి. షాక్తో చేయి మీద కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి. మీకు అలవాటు ఉంటేనే కట్ చేయండి, లేకపోతే అలా కట్ చేయకండి, ఎందుకంటే చేయి కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకోసమే మీకు అలవాటు లేకపోతే మాత్రం చాపింగ్ బోర్డు మీదనో లేకపోతే కత్తిపీటతో మీకు ఏ దేని మీద అనుకూలంగా ఉంటే అలా కట్ చేసుకోండి. మొత్తం ఇదే సైజులో మొత్తం ఆలుగడ్డలు అన్నీ కట్ చేసుకుంటే మనకు ఈవెన్ తొందరగా అన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా కట్ చేసుకుంటే కొన్ని చిన్నగా ఉన్నాయి తొందరగా ఫ్రై అవుతాయి, పెద్దగా ఉన్నాయి ఫ్రై కావండి. అందుకోసం ఈవెన్ అన్నీ ఒక సైజులో కట్ చేసుకోవడానికి ప్రిపేర్ చేయండి. అలా కట్ చేసుకున్న వాటిని పక్కకు పెట్టి ఇప్పుడు బౌల్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోండి. మనం ఫ్రై అని చెప్పి ఎక్కువ ఆయిల్ వాడాల్సిన అవసరం లేదు, మనం రెగ్యులర్గా వాడే ఆయిల్ మాత్రం వాడితే సరిపోతుందండి. నేను ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసాను, ఎక్కువ ఏం వేయలేదండి. చూస్తున్నారు కదా, మీరు కూడా ఆయిల్ అనేది చాలా తక్కువ వాడడానికి ప్రిపేర్ చేయండి. ఆయిల్ తక్కువ వాడాలి, మనం వంటలు అనేది చాలా టేస్టీగా ఉండాలి, అదే చూసుకోవాలి. అందుకోసమే ఆయిల్ తక్కువ వాడడానికి ప్రిపేర్ చేయండి. ఇలా ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో తాలింపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర అలాంటి తాలింపు దినుసులు అన్నీ వేసుకోండి. అవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కానీ ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. మనం తాలింపు దినుసులు ఇలాంటివి వేసినప్పుడు మనం మీద చిల్లడానికి అవకాశం ఉంటుంది. అవి చిల్లినప్పుడు చాలా నొప్పి మంటలాగా అనిపిస్తుందండి, ఎందుకంటే ఆయిల్ కదండి. అందుకోసమే ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి సమ్మర్లోనండి కొంచెం ఆయిల్ మీద పడ్డా కానీ మనకు చాలా మంటగా అనిపిస్తుంది ఈ సమ్మర్ కాబట్టి. అందుకోసం ఈ సమ్మర్లో ఆయిల్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. అసలు కొంచెం దూరంగా ఉండే వంట చేయడానికి ట్రై చేయండి. దూరంగా అంటే మరీ దూరంగా కాకుండా మరి కొంచెం డిస్టెన్స్లో చూసుకొని ట్రై చేయండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. పచ్చిమిర్చి అనేవి చిటపటాన్ని మీద చిల్లుతుంటాయి. అలా చిల్లినప్పుడు చాలా మంటగా ఉంటుంది. అందుకోసమే ఆ పచ్చిమిర్చి వేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం డిస్టెన్స్లో ఉండి కలుపుకోండి. మరి దగ్గరగా ఉంటే గ్యాస్ దగ్గర చిల్లిని అనుకో ఈ సమ్మర్లో చాలా ప్రాబ్లమ్స్ అవుతాయండి. మనకు మంట మండినట్టు ఉంటుంది, అది తగ్గడానికి మళ్ళీ తగ్గడానికి టైం పడుతుంది. ఆ మంట మండిన కాడ ఇలా బొడిపలాగా వస్తుందండి. ఆ బొడిప ఇట్లా వాటర్ లాగా ఉంటుంది దానిపైన. అది ఇలా మనకు పలిగి దాంట్లో నుంచి వాటర్ వస్తుంటే చూడాలి ఎంత మంటగా ఉంటుందో. అందుకోసమే చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకసారి నాకు కూడా ఇలాగే జరిగింది, అందుకోసం అనుభవంతో మీతో చెప్తున్నాను. ఇలా నేను పచ్చిమిర్చి వేసి ఇలా కలుపుతున్నప్పుడు అది వచ్చి ఒకసారి చేయి మీద పడ్డదండి. ఆ చేయి దగ్గర ఇలా కాలినట్టు అయ్యి దాంట్లో వాటర్ వచ్చి అది పలిగినప్పుడు ఇట్లా చాలా మంటగా అనిపించిందండి. అసలు ప్రాణం పోయినట్టు అనిపించింది, అంత మంటగా ఉంది. అందుకోసమే మీరు కూడా జాగ్రత్తగా ఉండమని ప్రతి వీడియోలో చెప్తుంటాను నేను. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి.
పసుపు కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఒక టూ మినిట్స్ అలా కలిపి ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆలుగడ్డను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇది ఇంట్లో ఆడించిన పసుపు కాబట్టి చాలా పచ్చగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత ఎల్లో కలర్లో కనిపిస్తుందో. అంటే ఇంట్లో ఆడించిన పసుపు అంటే పసుపు కొమ్ములు కొనుక్కొచ్చి ఇట్లా ఆడించిన పసుపు అండి మిల్లు దగ్గర. అందుకోసమే ఈ పసుపు అనేది చాలా పచ్చగా ఎల్లో కలర్లో ఉంటుందండి మా ఇంట్లో పసుపు. కానీ ఈ పసుపు వాడుతుంటే చాలా స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంటుంది. ఇంట్లో మనము కొమ్ములు తీసుకొని ఆడించిన పసుపు కొమ్ములు కాబట్టి మంచి స్మెల్ వస్తుంటుంది, మంచి స్మెల్ వస్తుందండి పసుపు అనేది. మీరు కూడా మార్కెట్ నుంచి ప్యాకెట్లు తెచ్చిన పసుపు వాడినప్పుడు ఇలా స్మెల్ వస్తుందో రాదో కింద కామెంట్ చేయండి. కానీ ఇలా పసుపు కొమ్ములు తీసుకొని మనం మార్కెట్లో ఇలా పసుపు ఆడించుకొని తెచ్చుకొని వాడుకుంటే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం కొంచెం పసుపు వేసినా కానీ ఎల్లో కలర్లో అయిపోతుందండి కర్రీ అనేది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా వీలుంటే ట్రై చేయండి. కొమ్ములు తీసుకొని ఇలా పట్టించుకోవడానికి ట్రై చేయండి. అది మనకు సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి, ఏం ఖరాబ్ కాదు. మనం మంచి కొమ్ములు తీసుకొని దాన్ని ఎండబెట్టి మంచిగా ఆడించుకుంటాం కాబట్టి ఆ పసుపు అనేది అసలుకి పాడవదు. మన ప్యాకెట్లో పసుపు అయితే అసలు తొందరగా పాడైపోతుంది, అసలుకి మొత్తం పురుగులాగా వస్తుందండి. ఇప్పుడు మార్కెట్ నుంచి ఏవి కొనుక్కొచ్చినా కానీ మనము అవి ఈవెన్ వన్ మంత్లోనే పాడైపోతున్నాయండి. అంటే వాళ్ళు కెమికల్స్ వేసి పండించడం వలన అనుకుంటానండి. ఏవైనా సరే మనం ఇంట్లో సరుకులు తెచ్చుకున్నప్పుడు ఏదైనా సరే తొందరగా పాడైపోతుంది. మీరు కూడా అలానే ట్రై అవుతున్నాయండి మీకు కూడా. అందుకోసం ఇప్పుడు చాలామంది మార్కెట్ నుంచి ఏ వస్తువులు తెచ్చినా కానీ వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాటిలో పురుగు వస్తుందని చెప్పి ఇడ్లీ రవ్వ అయినా సరే, మినపప్పు ఏవైనా సరే అండి, మనం ఇంట్లో వాడే ఇంగ్రీడియంట్స్ సామాన్లు ఏవైనా సరే పురుగు వచ్చేస్తుందని చెప్పి వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నారు. మీరు కూడా అలానే చేస్తున్నారా అండి? అంటే ఇవన్నీ కెమికల్స్ అండి, అందుకోసమే కెమికల్స్ వేసి పండించినవి కాబట్టి అలా ఉంటాయి అనుకుంటానండి. అందుకోసం మనం ఈ వీలైనంత వరకు ఈ కెమికల్స్ లేని ఫుడ్ తీసుకోవడానికి ట్రై చేయాలండి. అంటే ఈ పసుపు దగ్గర, కారం దగ్గర మనం ఇంట్లో ఆడించుకున్న వాటిని ఎక్కువ వాడడానికి ట్రై చేయండి. ప్యాకెట్ల కంటే ఇవి బెస్ట్ అండి. ఇలా మంచిగా ఆలుగడ్డల్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకు ఈవెన్ తొందరగా ఫ్రై అయిపోతాయి. చూస్తున్నారుగా ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూత పెట్టి ఆవిరి పైన మగ్గనిచ్చుకోండి. ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటే తొందరగా మగ్గిపోతాయి, లేకపోతే అడుగంటిపోతుందండి. మనం ఎక్కువ ఆయిల్ వేసి దాంట్లో ఫ్రై చేసుకుంటే, డీప్ ఫ్రై చేసుకుంటే ఏం కలపాల్సిన అవసరం లేదు, తొందరగా ఆయిల్ దగ్గర ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు మనం మామూలుగా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అవి తొందరగా మాడిపోతాయి, అడుగంటిపోతాయి. అందుకోసమే ఇలా దగ్గరనే ఉండి ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుకోండి. అవి బాగా కలిసిన తర్వాత కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయండి. మధ్యలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక సాల్ట్ వేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసి బాగా కలుపుకుంటే ఈవెన్ అవి తొందరగా మగ్గిపోతాయి, తొందరగా ఫ్రై అయిపోతాయి ఆ ఆయిల్లో. అదే లేకపోతే మగ్గడానికి టైం పడుతుంది. అందుకోసమే కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది. మీరు కూడా ఆర్గానిక్ ఫుడ్ ఎక్కువ ఉపయోగించడానికి ట్రై చేయండి. ఆర్గానిక్ అంటే మన ఇంట్లో ఉండే కెమికల్స్ లేని ఫుడ్ని ట్రై చేయండి. ఎక్కువ శాతం ఈ మార్కెట్లో కూడా కెమికల్స్ లేని ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్ అని చెప్పి అమ్మడానికి ట్రై అమ్ముతారు కదండి, అలానే మీరు కూడా అవి దొరికితే తీసుకొచ్చుకొని వాడుకోవడానికి ట్రై చేయండి. ఈ కెమికల్ ఫుడ్ వాడితే మాత్రం ఎక్కువ శాతం సైడ్ ఎఫెక్ట్స్ అవి ఇవి వస్తున్నాయి కదండి. అన్నీ మనకు కొత్త కొత్త వింత వింత వ్యాధులు అనేవి వస్తున్నాయి ఇప్పుడు టీవీలలో చూస్తున్నప్పుడు, ఫోన్లలో చూస్తున్నప్పుడు. అందుకోసమే ఎక్కువ శాతం కెమికల్స్ లేని కెమికల్ లేని ఆర్గానిక్ ఫుడ్ని ప్రిపేర్ చేయండి. మీ అందుబాటులో ఉంటే దొరికితే అలాంటి ఫుడ్నే ప్రిపేర్ చేయండి. ఇలా ఆనియన్స్ మొత్తం బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే తొందరగా ఈవెన్ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతే మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం ఎంత బాగా మగ్గిపోతుందో చూడొచ్చు. ఎంత ఎల్లో కలర్లో అవుపిస్తుందో చూస్తున్నారు కదా. ఈ పసుపు అనేది మనం ఇలా ఆడించిన పసుపు కాబట్టి కొంచెం పసుపు వేసినా కానీ చూడండి ఎంత ఎల్లోగా కనిపిస్తుందో. చూస్తూనే అసలుకి ఏదో కలర్ వేసినట్టే అవుపిస్తుంది కదా, అంత ఎల్లో కలర్గా అవుపిస్తుంది ఈ పసుపు. అంటే మనం ఆడించిన పసుపు కాబట్టి అనుకుంటానండి ఇంత ఎల్లో కలర్లో అవుపిస్తుంది. మనం ఎక్కువ శాతం ఇంట్లో ఆడించిన పసుపు, కారం కూడా అండి మేము మిరపకాయలు తెచ్చి ఇలా వాటిని పైన ఉన్న తొడిమలు తీసి ఎండలో ఎండబెట్టిన తర్వాత వాటిని పట్టించి మిల్లో స్టోర్ చేసుకుంటామండి. అది సిక్స్ మంత్స్ వరకు, వన్ వన్ ఇయర్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. మనం కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అది రెడ్ కలర్లో ఉంటుందండి, అలాగే ఖరాబ్ కాకుండా ఉంటుంది. మీకు వీలైతే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు టైం ఉండి మీకు వీలుంటే ఈ మిరపకాయలైనా సరే, ఈ పసుపు అయినా సరే మీరు ఆర్గానిక్గా ఇలా వాడుకోవడానికి ట్రై చేయండి. కొమ్ములు తెచ్చుకొని పట్టించుకోవడానికి, ఈ మిరపకాయలు తెచ్చి ఇలా కారం పట్టించుకోవడానికి ట్రై చేయండి. మీకు వీలు లేకపోతే ప్యాకెట్స్ తెచ్చుకొని మీకు వీలుని బట్టి చూసుకోండి. వీలు లేకపోతే మనం మాత్రం ఏం చేస్తామండి, ప్యాకెట్ పసుపు ప్యాకెట్ కారమే వాడుకోవాలి. ఇంకా వీలుని బట్టి చూసుకోవాలి. ఈ ఆలుగడ్డలు బాగా మగ్గినాయండి. ఇలా మగ్గిన తర్వాత కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఉప్పు మేము ఇందాక మధ్యలో వేసాం కాబట్టి అవి ఆలుగడ్డలు మగ్గడానికి, అందుకోసం ఇప్పుడు చూసి వేసుకోండి. కారం కూడా చూసి వేసుకోండి. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది స్పైసీ లేకుండా తింటారు కాబట్టి స్పైసీ అనేది చూసి యాడ్ చేసుకోవాలండి. అందుకోసమే సాల్ట్ అనేది ఉప్పు కారం అనేది చూసి యాడ్ చేసుకోవాలండి. ఉప్పు తక్కువైనా కానీ మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుందండి, మనం తినలేము. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. మనం కారం ఉప్పు అనేది కూడా చాలా తక్కువ తీసుకోవాలండి వంటలలో, ఎందుకంటే కారం ఉప్పు ఎక్కువ తినడం కూడా మంచిది కాదు. అందుకోసమే తక్కువనే వాడడానికి ట్రై చేయండి. మీకు వీలుంటే మాత్రం ఎక్కువ శాతం వాడకుండా తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఇలా కారం ఉప్పు వేసినాక బాగా కలుపుకోండి. అలా కలుపుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఎందుకంటే లేకపోతే మనం ఆయిల్ తక్కువ వాడుతున్నాం కాబట్టి తొందరగా అడుగంటుతాయండి. అదే నాన్ స్టిక్ మూకుడైనా నాన్ స్టిక్ ప్యాన్ అయినా సరే దాంట్లో మనం ఏ కర్రీ చేసినా తొందరగా అడుగంటవండి. ఇలా మనం ఈ నాన్ స్టిక్ వాడకుండా రాతండి వాటిలో కానీ ఇత్తడి వాటిలో కానీ స్టీల్ వాటిలో ఏ దాంట్లో కర్రీ చేసినా కానీ తొందరగా అడుగంటిపోతాయి. అందుకోసమే మీరు కలుపుతూనే ఉండాలండి. కానీ నాన్ స్టిక్ కూడా అంత మంచిది కాదు కాబట్టి వీలైనంత శాతం నాన్ స్టిక్ను కూడా వాడడానికి ట్రై చేయకండి. మీకు వీలు కుదిరితే మాత్రం నాన్ స్టిక్ని అవాయిడ్ చేయండి. అలా అవాయిడ్ చేయడమే మంచిది. ఇలా మీకు వీలున్న పాత్రలో వండుకోండి, నాన్ స్టిక్లో కాకుండా. అలా వండుకొని తినడం మన ఆరోగ్యానికి కూడా మంచిదే అండి. అందుకోసమే నాన్ స్టిక్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మీకు వీలు కుదిరితే ఒక మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఎమ్మి ఎమ్మి ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయిందండి. ఆలుగడ్డ ఫ్రై అండి.
ఎంతో ఎమ్మి ఎమ్మి ఆలుగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తారుగా ఎంత ఎమ్మీగా ఉందో. మన ముక్కలు కూడా ఏం కుళ్ళు కుళ్ళు అవ్వకుండా మంచిగా ఎంత బాగున్నాయో కనిపిస్తుంది కదా. ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసాము, ఎక్కువ ఫ్రై కూడా చేయలేదు. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఎక్కువ ఫ్రై చేసే ముక్కలు అనేవి గట్టిగా అయిపోతాయి. ఆయిల్లో గోలిస్తే మనకి ఎట్లా అవుతాయో ఆ డీప్ ఫ్రై చేసి ఆ ఆనియన్ పొటాటోస్ ఎట్లా ఉంటాయో అలాగ ఉంటుందండి. అందుకోసమే మనం డీప్ ఫ్రై కాకుండా మనం నార్మల్గా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇలానే ఉంటుందండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఉంటే చాలా ఎమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. ఆలుగడ్డ కర్రీ ఇష్టం ఉన్న వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఈ ఒక్కసారి ఇలా ఈ మెథడ్లో ట్రై చేస్తే ప్రతిసారి కూడా ఇలానే ట్రై చేస్తారండి, అంత ఎమ్మీగా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్ లేకుండా కొంచెం ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పీసులు చూస్తున్నారుగా, ఒక్క పీస్ కూడా ఖరాబ్ కాకుండా ఎలా కట్ చేసామో అలాగనే ఉందండి. కొంచెం అడుగంటినా ఏం ప్రాబ్లం లేదండి. ఎందుకంటే ఈ గిన్నెలో అడుగంటుతుందండి, ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి. నాన్ స్టిక్ వాటిలో అయితే అడుగంటది, కానీ నాన్ స్టిక్ వాడకపోవడమే మంచిది. ఇలాంటి గిన్నెలలో మనం కర్రీ చేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అందుకోసం ఇలాంటి గిన్నెలో మనం కర్రీ చేసినప్పుడు కొంచెం అడుగంటుతుంది, అది అవాయిడ్ చేయండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకొని వేడివేడి అన్నం వండుకొని దాంట్లో మనం ఈ కర్రీ పెట్టుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. దీంట్లో పచ్చిపులుసు కాంబినేషన్ ఇంకా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఆలుగడ్డ ఫ్రై అండ్ పచ్చిపులుసు కాంబినేషన్ ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా మందికి ఆలుగడ్డ ఫ్రై చేసుకొని పచ్చిపులుసు పోసుకొని తింటుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ కాంబినేషన్ ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవరు కూడా ఉండరండి. ఎందుకంటే చాలా మందికి ఈ ఆలుగడ్డ ఫ్రై చేసుకొని పచ్చిపులుసు పోసుకొని తినాలని చాలా మందికి ఇష్టం ఉంటుంది. మీలో కూడా అలా ఇష్టం ఉన్న వాళ్ళైతే కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, మన ఛానల్ చూడండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.